Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి చిత్తూరు జిల్లా కల్లూరు నుంచి బ్రదర్ శ్రీనాథ్ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో 4 పుంజులను అయితే రీజనబుల్ ధరలలో అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 24, బరువు 4 కేజీలు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 5,200 రూపాయలు చెప్తున్నారు. 5,200 రూపీస్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది కాకిడాగ పుంజు అనమాట. దీని ఒక ఎత్తు వచ్చేసరికి 24, బరువు 4 కేజీలు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా చెప్పడం జరిగిందండి. ఇది ఫుల్ డబుల్ బాడీకి సంబంధించినటువంటి పుంజుగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 5,500 రూపాయలు చెప్తున్నారు. 5,500 రూపీస్ అయితే చెప్పడం జరిగింది దీని యొక్క ధర. అలాగే మూడో పుంజు వచ్చేసరికి ఇది కాకినేమిలి పుంజు అండి. దీని యొక్క ఎత్తు 24, బరువు 3 కేజీల 800 గ్రాములు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ పుంజు యొక్క ధర వచ్చేసరికి 5,300 రూపాయలు చెప్తున్నారు. 5,300 రూపీస్ అయితే చెప్పడం జరిగింది దీని యొక్క కాస్ట్. అలాగే చివరగా నాలుగో పుంజు వచ్చేసరికి ఇది కాకిడాగ పర్లా పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 24, బరువు 4 కేజీలు అనమాట. వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంన్నర. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 5,300 రూపాయలు చెప్తున్నారు. 5,300 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. అలాగే వీటి యొక్క ధరలు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. సో దయచేసి ఈ 4 పుంజులు ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా కల్లూరు అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి శ్రీనాథ్ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసరికి కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇస్తానని చెప్పడం జరిగింది. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను.